ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety four date of birth, five eight height. ఈ అబ్బాయి స్వీడన్లో ఎంఎస్ కంప్లీట్ అయింది. స్వీడన్లోనే జాబ్ చేస్తున్నాడు. సెవెన్ ట్వంటీ స్వీడన్ డాలర్స్ ఉన్నాయండి. పది కోట్లు ప్రాపర్టీ ఉంటుంది ఈ అబ్బాయికి. రెడ్డి క్యాస్ట్లో స్వీడన్ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అబ్బాయి అండి. Nineteen ninety five date of birth, five nine height, M S complete అయింది. ఎంఎస్ ఏరోస్పేస్ ఇంజనీర్ చేశాడు కోర్సు. ఈ అబ్బాయి యూకేలో కంప్లీట్ చేశాడు ఎంఎస్. మెకానికల్ డిజైన్ ఇంజనీర్గా యూకేలో జాబ్ చేస్తున్నాడు. వెల్ సెటిల్డ్ మ్యాచ్ అండి. ఈ అబ్బాయికి కమ్మ క్యాస్ట్లో యూకే వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety two date of birth, five seven height, M S complete అయింది. యూఎస్ఏలో సీనియర్ సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. హెచ్ వన్ బి వీసా ఉంది. I one forty కూడా ఉంది అబ్బాయికి. టూ హండ్రెడ్ కే ప్యాకేజ్లో ఉన్నాడు.